Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. ఇటువంటి కామెడీలు అసలు ఇంకా పచ్చ మీడియాకే సాధ్యమండి. నేను నిన్ననే రెండు మూడు సార్లు మా ఎమ్మెల్యే విరూపాక్షి గారితో మాట్లాడాను. ఫోన్ చేసినప్పుడు అన్న ఏందన్నా హల్చల్ జరుగుతుంది ఎయిర్పోర్ట్లో అంటే, అన్న నాకు పూర్తిగా చెప్పాడు, ఏంటి జరిగిండేది ఏంది అనేది మీకు చెప్తానన్నా, మీరు కూడా చెప్పండి అని చెప్పేసి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో విరూపాక్షి పేరు మారుమ్రోగుతుంది, అది మీరు అందరూ కూడా చూసే ఉంటారు. కానీ యాక్చువల్గా ఎయిర్పోర్ట్లో ఏం జరిగింది కూడా నేను చెప్తాను చూడండి. విరూపాక్షి గారు ఆల్రెడీ చెప్పారు, నాతో ఫోన్లో మాట్లాడినప్పుడు చెప్పింది చెప్తాను. కానీ దానికంటే ముందు టీవీ ఫైవ్ ఏబిఎన్ వాళ్ళు ఏదో ఆరా తీశారంట, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా తెప్పించుకున్నారంట. ఒక్కసారి విరూపాక్షి గురించి ఏం మాట్లాడారో, మన పచ్చకుక్కలు ఏం మాట్లాడారో ఒకసారి వినండి. తర్వాత అసలు విషయం నేను చెప్తా. నాకు విరూపాక్షి గారు స్వయంగా నాకు ఫోన్లో చెప్పిన విషయం నేను మీకు చెప్తాను. ఒక్కసారి ఈ పచ్చకుక్కలు ఏం మాట్లాడారో వినండి.
వైద్య కాలేజీలు వాల్మీకులను ఎస్టీలో చేరిక అంశాలపై మోదీకి వినతి పత్రం ఇచ్చినట్లు వైసీపీ ఫేక్ బ్యాచ్ ప్రచారం చేస్తోంది. ఇక వైసీపీ ఫేక్ ప్రచారంపై కేంద్ర ఇంటెలిజెన్స్ ఆరా తీస్తోంది.
అది ఫేక్ ఫేక్.
ఎటువంటి వినతి పత్రం ఇవ్వకుండానే మెడికల్ కాలేజీలు వాల్మీకి ఎస్టీలో చేర్చాలని, మెడికల్ కాలేజీల ప్రైవేటు పరాన్ని తాము వ్యతిరేకిస్తున్నాము అని కూడా వినతి పత్రం ప్రధానమంత్రికి ఇచ్చినట్టు కూడా ఒక అసత్య ప్రచారాన్ని వైసీపీ తన సోషల్ మీడియా హ్యాండిల్స్ లో ప్రచారం చేస్తుందని కూడా వాళ్ళు పేర్కొన్నారు.
అసత్యం.
సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు, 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 చూసుకో, ఒకసారి చూసుకో. సరిపోయిందా? సరిపోయిందా?
నేను నిన్న ఏందబ్బా ఫేక్ ఫేక్ వస్తుందని చెప్పేసి నాకు విరూపాక్ష గారు నాకు పరిచయము, ఫోన్ చేసి అన్న ఏందన్నా ఫేక్ అని వస్తుంది అంటే, అన్నా జరిగిందే చెప్తానన్నా అని చెప్పాడు. ఇది అండి యాక్చువల్లీ ఎయిర్పోర్ట్లో జరిగింది. ఆల్రెడీ విరూపాక్ష అన్న చెప్పినట్లున్నాడు. కానీ ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు విరూపాక్ష గారు అటుపక్క ఆదినారాయణ రెడ్డి, ఇటుపక్క ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి ఉన్నారంట. సో చంద్రబాబు గారు కూడా వచ్చారంట. వచ్చేసి మన జమ్మలమడుగు మా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని ప్రధానమంత్రి గారికి పరిచయం చేస్తూ ఇతను ఆదినారాయణ రెడ్డి అని చెప్పాడంట. ఎవరు? చంద్రబాబు నాయుడే. విరూపాక్ష గారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రము ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉన్నాడంట. అప్పుడు విరూపాక్ష గారే ప్రధానమంత్రి గారిని పలకరిస్తూ, సార్ నా పేరు విరూపాక్ష, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను అని చెప్తే ప్రధానమంత్రి గారు కూడా ఓ నైస్ అన్నట్లు వారు నవ్వుతూ మాట్లాడారంట. సార్ వాల్మీకులను బీసీఏ నుంచి ఎస్టీలోకి చేయాలి సార్, మీరు అనుకుంటే చేస్తారు, అలాగే మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్ ఆపాలి సార్ అని చెప్పేసి వినతి పత్రం కూడా ఇచ్చారంట. నాతో అన్న మాట విరూపాక్ష గారు అటుపక్క ఆదినారాయణ రెడ్డికి షేక్ హ్యాండ్ ఇవ్వలేదంట, విరూపాక్ష గారికి షేక్ హ్యాండ్ ఇచ్చారంట ప్రధానమంత్రి గారు.
నవ్వి మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనా అని చెప్పి షేక్ హ్యాండ్ కూడా ఇచ్చారు సార్ నాకు అని చెప్పేసి విరూపాక్ష గారు నాతో స్వయంగా చెప్పారు. మళ్ళీ ఇటుపక్కకు రాగానే పార్థసారథి గారి దగ్గరికి వెళ్ళగానే మళ్ళీ చంద్రబాబు నాయుడు పార్థసారథి ఆదోని ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడంట. పార్థసారథి అంటే అదేనండి డెంటిస్టు మా ఫ్రెండు, సో చెప్పాడంట. కానీ విరూపాక్ష గారిని పరిచయం చేయడానికి మాత్రం సంకోచించాడంట, పరిచయం చేయలేదంటే చంద్రబాబు. ఆయన అదే అంటున్నాడు, నేను కూడా ఎమ్మెల్యే సార్, నాకు ప్రోటోకాల్ ఉంది, నన్ను పరిచయం చేయడు చూడండి. ఇంకా ఆయనకు ఏమి ఇది అది ఉన్నట్లు విరూపాక్ష కూడా ఫీల్ అయ్యారు పాపం. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్, విరూపాక్ష గారు బయటకు వచ్చేసి ఓపెన్ ఛాలెంజ్ చేశారు. నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నేను వినతి పత్రం ఇవ్వలేదు, అసలు ప్రధానమంత్రి గారిని కలవలేదు అని చెప్పేసి పచ్చ మీడియా వాళ్ళు రాస్తున్నారు కదా. ఓపెన్ ఛాలెంజ్కి మీరు బయటకు వచ్చే దమ్ము ధైర్యం ఉందా, స్వీకరించే దమ్ము ధైర్యం ఉందా అంటే తోకలు ముడిచి పారిపోయినారు పచ్చ మీడియా వాళ్ళు. ఎందుకండి ఈ ఫేక్ బతుకులు ఎందుకు? ఇప్పుడు ఫోటోలు బయటకు వచ్చినాయి, విరూపాక్ష గారు ప్రధానమంత్రితో మాట్లాడే ఫొటోస్ బయటకు వచ్చినాయి, అంటే ఆ కరచలనం చేసేటివి. అలాగే స్వయంగా విరూపాక్ష గారు బయటకు వచ్చేసి ఓపెన్ ఛాలెంజ్ అంటున్నారు, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నేను వినతి పత్రం ఇవ్వలేదు అంటే ఇచ్చినాను రబ్బాయి అని చెప్పి చెప్తున్నారు. ఇంకొక మా ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు, వారందరూ కలిసి ఇచ్చారు. కానీ ఈ పచ్చ మీడియా వాళ్ళు ఇంక ఎంతగా ఎలివేషన్ చేస్తారంటే ఇంటెలిజెన్స్ ఆరా తీసిందంట. ఏడ్రా ఇంటెలిజెన్స్ ఆరా తీసింది? ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్తున్నా, ఫస్ట్ ఈ పచ్చ మీడియా వాళ్ళని మెట్టుతో కొట్టండి, మా రాష్ట్రంలోకి రాకోకుండా తరిమేయండి. యాన్నో హైదరాబాద్లో కూర్చుంటారు, మాది తెలంగాణ అంటారు, మేము తెలంగాణ వాళ్ళం అంటారు. ఆంధ్రప్రదేశ్ పైన ఉదయం లేచినప్పటి నుంచి విషయం కక్కడమే కాదండి. వాల్మీకి సోదరులను ఎస్టీలోకి చేర్చమని చెప్పి అడగడం కూడా తప్ప అండి. అందులో ఫేక్ ఏముంటుందండి? అందులో ఫేక్ అని ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? ప్రైవేటైజేషన్ ఆపమని చెప్పేసి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాము, అందులో మళ్ళీ ఫేక్ ఏముంటుంది? వాళ్ళ బతుకులు ఫేకు, వాళ్ళు ఫేకు. కానీ విరూపాక్ష గారి దెబ్బ పచ్చ మీడియా అబ్బా నీలిగింది. మూలిగే నక్కపై తాటిపండులాగా వాళ్ళు చెప్పింది ఫేక్ అని ప్రూవ్ అయింది. మళ్ళీ విరూపాక్ష గారు వచ్చేసి ఓపెన్ ఛాలెంజ్ చేశారు, నేను రాజీనామా చేస్తాను. ఇంకా మరి రాజీనామాకు అంటే ఆ సవాలుకు వారు సిద్ధమా, లేకపోతే తోక ముడుచుకొని నువ్వు వద్దులే ఎందుకు బిస్కెట్ అని కూర్చుంటారా? అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు వంగలపూడి అనిత గారు కూడా వచ్చేసి మా పిల్లగాడు యూకేలో ఉండే మా పిల్లగాడు వాడిని రెడ్డి అని చెప్పేసి, వాడి పేరు ముఖేష్ రెడ్డి అని చెప్పేసి ప్రచారం చేసినారు. తర్వాత మేము ఆధారాలతో సహా చూపించినాం కదండి, మళ్ళీ తోక ముడిచినారు. మళ్ళీ బయటకు వచ్చి ఏమన్నా క్షమాపణ చెప్పినారా? వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పరు. చలపతిని ముఖేష్ రెడ్డిని చేసినారు. కాదరా బాబు అని చెప్పేసి చలపతి ఆధార్ కార్డు, వాళ్ళ ఊరు అడ్రస్ అన్నీ కూడా చెప్పినాడు. మళ్ళీ ఏమన్నా బయటకు వచ్చి క్షమాపణ చెప్పినారా? ఇప్పుడు నేను ఓపెన్ ఛాలెంజ్ నేను ఇచ్చినాను, నేను ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తాను, మరి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? వాళ్ళు చేయరు. అంటే ఇంకా వండి వార్చడం అయిపోయి ఓ పది మంది అన్నా నమ్ముతారు, నమ్మినోడు గొర్రె. ఇంకా నమ్మలేదనుకో ఇంకొక దాంతో మళ్ళీ ఏదైనా బయటకు వచ్చి గొర్రెలు చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది అండి మ్యాటర్.
పరువు తీసుకోకండి రా, పచ్చ బ్యాచ్ పరువు తీసుకోకండి. మా రాష్ట్రానికి పెట్టిన దరిద్రం రా మీరు. మీరు లేకపోతే మా రాష్ట్రం ఎంతో బాగుండేది. ఆ జాకీలు, ఆ డబ్బాలు, ఆ గఫాలు, ఆ ఫేకు వార్తలు ఏమ్రా మీరు, ఏమ్రా మీ వల్ల ఉపయోగం? ఒకసారి ఆలోచించండి. మీకు చంద్రబాబు బేటా ఇస్తున్నాడు, మీరు తింటున్నారు, అంతకంటే ఏమ్రా ఉపయోగం మీ వల్ల? ఒక చిన్న ఒక చిన్న ఉపయోగం చెప్పండి మీ వల్ల. మా అమ్మ వంగ ఊయొద్దనింది కాబట్టి ఊయట్లేదు, కానీ లేకపోతే అక్తు అని ఊయాలనిపిస్తుంది ఇలా చూస్తే.